జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎట్లా పోయి వస్తుందిరా?
పోయి నీళ్ళు పోయి, నీళ్ళు పోయి, నీళ్ళు పోయి, నీళ్ళు నీళ్ళని మెల్ల మెల్ల కింది కానీ.
పోయి కింద పోయి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బియ్యం ఉన్నాయి, అదే పడదామండి.
మంచిగానే. ఇగో ఇగో పిల్లలు,
జై శ్రీరామ్,
ఇగో.
జై శ్రీరామ్,
అవ్వ, అవ్వ,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శతమితి శతమైశ్వర్యం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
పక్క జరప, పక్క జరప, ముందర రండి.
ఓం శ్రీరామ జయ రామ జయ రామ.
ఆరు పడుకో, ఆరు పడుకో, పడుకో. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ కొన్ని బియ్యం కలుపుకొని దేవుని దగ్గర పెట్టుకోవాలి.
జయ రామ జయ జయ రామ.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ.
పా పా నడవాలి నడవాలి.
ఆయురారోగ్య. ఈ అక్షంతలు ఇంకో బియ్యం కలుపుకొని బీరువా పెట్టుకో.
జై
ఎవరు ఆశీర్వాదం, నీ కొడుకుల పుట్టినరోజు, నీ పెళ్లి రోజు ఆశీర్వాదం తగ్గించుకోవాలి. అది కంపల్సరీ బీరువా దాచుకోండి.
నీళ్ళు పోయి, నీళ్ళు పోయి, నీళ్ళు పోయి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ ఓం శ్రీరామ
శుభం, దీర్ఘాయుష్మాన్. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రైట్, జై శ్రీరామ్. నడండి.
దీర్ఘాయుష్మాన్. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ
ఫోటో ఫోటో కోసం
జై శ్రీరామ్.
ఏమైంది? లైట్ ఆఫ్ చేసి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్. ఓం శతం శతం దీర్ఘ ఓం శతం శతం
జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై
గాలి పట్టినా అట్లయితే
కలుపుకొని పిల్లలది అందరూ వేసుకోండి.
మంచి మంత్రాలు
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అందరూ జై శ్రీ
రెండు వేలు ఉంటాయా?
జరుగులే మిన్నులే. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శతం శతం దీర్ఘమాయో శతమిత శతమైశ్వర్యం భవదే.
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
ఓ దుర్గాబా ఇక నీళ్ళు నీళ్ళరిగి.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓ సప్న నీళ్ళరిగి నీళ్ళరిగి నీళ్ళు పోయావు.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై శ్రీరామ్.
శతం శతం దీర్ఘమాయో.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఇక నా ఏ ఇవన్నీ జమ చేస్తానా పైసలు?
నువ్వే తీసుకో, నువ్వే ఎవరికి ఇయ్యకు. అట్లయితే సరే కానీ
మరి లక్ష్మి దీర్ఘాయుష్మాన్ భవ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓకే రైట్.
ఇటు జరగ, ఇటు జరగ సార్.
దా జరుగు
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
గిర్రా. ఓ స్వామి శ్రీరామ జయ రామ.
స్వామి స్వామి స్వామి
శ్రీను స్వామి శ్రీను స్వామి
ఓం
కొబ్బరికాయ తీసుకో, కొబ్బరికాయ తీసుకో.
ఆ, జరుగు పక్క జరుగు పక్క జరుగు.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఇగో ఇక్కడ ఇక్కడ పెట్టినా పెట్టిన
అది మడత పెట్టి పెట్టాలి, లేకపోతే వాళ్ళకి తెలియకపోతే
పెట్టిన పెట్టిన
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఆ దీపాన్ని పేపర్ అంటుకుంటుంది.
అటు పట్టుకో అట్లా పట్టుకో ఫోటోనా అటు పట్టుకో
రామ జయ రామ జయ జయ రామ.
దాని నరక దీని చేయకు.
అటు పట్టుకో ఇట్లా పట్టుకో. ఇగో.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై.
జై శ్రీరామ్.
నా కొబ్బరికాయ.
జై శ్రీరామ్, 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 జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అదృష్టం అదృష్టంగా భావించి ఇరవై రెండు తారీఖు కూడా ప్రతి ఇంట్లో ఐదు దీపాలు వెలిగించి ఆ రోజు దీపావళి మనం జరుపుకోవాలి.
ఐదు దీపాలు ఇరవై రెండు తారీఖు నాడు సోమవారము అక్కడ అయోధ్యలో విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి మనం పొద్దున్నే ముంగట మేలుకొని ఇల్లు శుభ్రం చేసుకొని ఇంట్లో మొత్తం ఐదు దీపాలు అంటే ఇంట్లో దేవుని రెండు దీపాలు, రెండు దీపాలు మన కల ముంగట ఒక దీపం తులసి మొక్క వెలిగించుకోవాలి.
ఇవి పవిత్రమైన పవిత్రమైన అక్షంతలమ్మ. మీ చుట్టూ మీ బంధువుల పెళ్ళిళ్ళు కానీ పుట్టినరోజులు కానీ ఏదున్నా కానీ శుభకార్యాలకు ఈ అక్షంతలు వాడుకోరి.
ఆ రోజు గుడికొచ్చి చక్కగా జాగరణ అంటే భజన చేసుకోవాలి. ఆ రోజు చాలా పవిత్రము. కొన్ని కలిపి చల్లుకుంటే మంచిది.
చెప్పు అందరికి వాళ్ళకి తెలియకుంటే.
జై శ్రీరామ్. అమ్మ, ఐదు వందల సంవత్సరాల తర్వాత మన రాముడు పుట్టినటువంటి అయోధ్య నగరంలో మళ్ళీ ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు హిందువులకు అనుకూలంగా వచ్చినటువంటి సందర్భంలో అయోధ్య రామ మందిర నిర్మాణం చేపడతా ఉన్నారు శ్రీరామ తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు. దానిలో భాగంగా శ్రీరాముడికి పూజించినటువంటి అక్షింతలు భారతదేశంలోని ప్రతి ఇంటికి, ప్రతి ఇంటి హిందువుల ఇంటికి చేరాలనే సంకల్పంతో ఇందులో భాగంగా ఈరోజు మన గడప గడపకు వచ్చి ఈ అక్షింతలు ఇవ్వడం జరిగింది. ఈ అక్షింతలు ఏం చేయాలంటే ఇరవై రెండు తారీఖు అయోధ్య మందిరంలో శ్రీ బాలరాముడి గారి ప్రాణప్రతిష్ఠ జరుగుతూ ఉన్నది. కాబట్టి మనం అందరం కూడా ఆ రోజు పొద్దున ఉదయం నాలుగు గంటలకు లేచి అందరం స్నానం చేసి ఇల్లు శుద్ధి చేసుకొని ఇంటి ఇంటి పాదిగా ఈ అక్షంతలను మన తల తల మీద చల్లుకొని స్థానికంగా ఉన్నటువంటి ఈ రామ మందిరం కానీ అయోధ్య మన శ్రీరాముల ఆంజనేయ స్వామి మందిరం కానీ వెళ్ళి పూజ ప్రత్యేక పూజలు ఏర్పాటు చేయాలి. దాని తర్వాత మనకు వీలుంటే ఇట్లా అన్నదాన కార్యక్రమం మనకు వెలుబాటు లేకపోతే కనీసం చక్కెర వేసుకోనన్నా హిందువుల నోట్లు అన్ని తీపి వేసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్.
రామ రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఐదు దీపాల చొప్పున ముట్టించుకొని గలమ ముందట కడప ముందట ప్రతి ఇంటికి ఒక్క ఇంటికి పొద్దున లేచి మనం పండుగ ఎట్లా దీపావళి పండుగ ఎట్లా జరుపుకుంటున్నామో ఆ రకంగా జరుపుకోవాలి. మన పీరియల్ వచ్చింది కాబట్టి దీన్ని ఎవ్వరు కించపరచద్దు, అందరూ మంచిగా చేసుకోవాలి. అది కాక రెండు గుళ్ళ దగ్గర భోజనం జరుగుతుంది, అందరు రావాలి, భోజనానికి పాల్గొనాలి.
ఇరవై రెండు
ఇరవై రెండు తారీఖు నాడు ఇక్కడ కాదు, ఈ అక్షంతల ముందర మాత్రం ఖచ్చితంగా ఆ రోజు దీపాలు వెలిగించాలి. ఈ అక్షంతలు మన ఫోటోల కాడ పెట్టుకుంటాం కదా, ఇరవై రెండు తారీఖు రోజు వెలిగించుకుంటారు, రోజు వెలిగించుకుంటే మంచిగా వెలిగించుకున్న వాళ్ళు మాత్రం ఇరవై రెండు తారీఖు నాడు ఖచ్చితంగా దీపం ముట్టించుకోవాలి.
దీపాలు దేవుని దగ్గర మూడు పెట్టండి, గలవ ముంగట రెండు.
ఎవరి ఇంటింటికి వస్తాడు శ్రీరాముడు, గీళ్ళింటికి గాలింటికి రావడానికి సమస్య ఏముండదు. ఏనా
దీపాలు ఉండాలి కంపల్సరీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, జై హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి, జై హనుమాన్కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఐదు వందల సంవత్సరాల క్రితము రామ జన్మంగా శ్రీరామచంద్రుడు మన భారతదేశంలో అయోధ్యలో నడియాడిన పుణ్యభూమిలో ఇరవై రెండవ తారీఖు నాడు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు నిర్మించినటువంటి గుడిలో ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతల కార్యక్రమం శ్రీరామ ట్రస్ట్ వారికి ఆకినపల్లి తీసుకొచ్చి ప్రతి గడపకు పంచినందుకు మా అమ్మలక్కల తరపున మా తరపున శ్రీరామ ట్రస్ట్ వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
స్వామి ఇంకెవరన్నా
మాట్లాడితే మాట్లాడండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.